Rayadurgam పట్టణంలో మారెమ్మ జాతరలు బుధవారం అంగరంగ వైభవంగా జరిగాయి. ఆయా ఆలయాల్లో కొలువైన అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు జరిపారు. సాయంత్రం పట్టణంలోని కోటమారెమ్మ గుడి, దండుమారెమ్మ గుడి, పెద్దమారెమ్మ గుడి ఆలయాల వద్ద మొక్కులు చెల్లించేందుకోసం భక్తులు భారీగా క్యూ కట్టారు. ఆయా ఆలయాల వద్ద నిర్వహించిన సిడి మహోత్సవం తిలకించేందుకోసం వివిధ ప్రాంతాల నుండి వేలాది మంది తరలి రావడంతో ఆ ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. సైలెన్స్, అరచకూడదు, అరవకూడదు. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది,
ఒక మనిషి ఎక్కుతాడు కదా అక్కడ.
వస్తుంది ఇప్పుడు. వెనక్కి రా, వెనక్కి వచ్చాయి, వెనక్కి వచ్చాయి.
అక్కడ ఒక మనిషి ఎక్కు ఎక్కుతాడు కదా అక్కడ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.